Hello friends, welcome to Kaveri Kitchen. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఇవాళ రంజాన్ పండగ సందర్భంగా నేను గోంగూర చికెన్ వండాను. గోంగూర చికెన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర వేసుకుందాం. ఇది 2 కట్టలు గోంగూర, అంటే చిన్న చిన్న కట్టలు అనమాట. 2 కట్టలు గోంగూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటా. 1 కేజీ చికెన్కి ఈ గోంగూర అయితే సరిపోతుంది. గోంగూర అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో అయితే తీసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి గోంగూర ఎప్పుడైనా. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేయాల్సిన అవసరం లేదు, అలా ఫ్రై చేసుకుంటే చాలు. మళ్ళీ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులు బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ 3 ఆనియన్స్ తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా సన్నగా చీల్చుకోవాలి, కట్ చేయకుండా ఇలా పొడుగ్గా చీల్చుకుంటే చాలు, టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఆ వీడియో చిన్న క్లిప్ మిస్ అయింది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చికెన్ అయితే కుక్ అయింది. ఇప్పుడు కలుపుకోవాలి. కింద అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలు వేసుకుందాం. బాగా పండిన టమాటాలు వేసుకోవాలి, అప్పుడే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఈ టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ టమాటాలు బాగా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు అయితే కొంచెం మగ్గినాయి. ఇంకా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద అడుగు అంటకుండా. యాక్చువల్గా నేను కలిపే గరిట ఇది ప్లాస్టిక్ కాదు, సిలికాన్ అనమాట. దీంతో కలిపితే ఇదేం కరగదు. ఇప్పుడు చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి, కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిర్చి నేనైతే ఎక్కువనే యాడ్ చేశాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. కొంచెం స్పైసీగా ఉంటుంది. వేసుకొని కలుపుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ చిన్న గ్లాస్ తోటి వాటర్ అయితే పోస్తున్నాను. కొంచెం గ్రేవీ అనేది గుజ్జు గుజ్జుగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి అంతే. జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా నేనైతే గరం మసాలానే యాడ్ చేసిన. గరం మసాలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి అంతే. కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో అయితే తీసుకుందాం. చూసారా ముక్కలు ఎంత బాగా చక్కగా కుక్ అయినాయో. లెగ్ పీస్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది. ఇవాళ రంజాన్ స్పెషల్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే గోంగూర చికెన్తో అదరగొట్టాము. ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా గోంగూర చికెన్ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి అంతే. గోంగూర chicken ready. Okay friends, bye.